బీహార్లో మరోసారి ఎన్డీయే జయభేరి మోగించడానికి అనేక అంశాలు దోహదపడ్డాయి. నూట ఇరవై ఐదు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరా, మెరుగైన సామాజిక భద్రతా పెన్షన్లు, డెబ్బై ఐదు లక్షల మంది మహిళలకు పదివేల చొప్పున ఆర్థిక సాయం వంటి పలు సంక్షేమ పథకాలను అమలు చేయడం ఎన్డీయేకు కలిసొచ్చింది. మహాగఠబంధన్ కూటమి బలహీనతలను ఎన్డీయే తమకు అనుకూలంగా మార్చుకుంది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీయే కూటమి అఖండ విజయం సాధించింది. ఈ ఎన్నికల్లో ఎన్డీయే గెలుపునకు అనేక అంశాలు దోహదపడ్డాయి. ప్రధానంగా బీహార్ రాజకీయాల్లో అత్యంత ప్రభావవంతమైన నాయకుల్లో ఒకరైన సీఎం నితీష్ కుమార్ కూటమికి బలంగా మారారు. దాదాపు ఇరవై ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న నితీష్ కుమార్ అనుభవం కూటమికి కలిసొచ్చింది. సుపరిపాలనా నినాదంతో నితీష్ ప్రసిద్ధి చెందారు. మహిళలకు ఆర్థిక సాయం అందించేందుకు నితీష్ సర్కారు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం ఎన్డీయే విజయానికి దోహదపడింది. ఈ పథకం ద్వారా నితీష్ సర్కారు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున డెబ్బై ఐదు లక్షల మంది మహిళల ఖాతాల్లో డబ్బు జమ చేసింది. నూట ఇరవై ఐదు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పించడం ప్రయోజనం చేకూర్చింది. గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరా సహా మెరుగైన సామాజిక భద్రతా పెన్షన్లు వంటి సంక్షేమ పథకాలను అమలు చేసి నితీష్ ప్రజల మెప్పు పొందారు. ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల వేళ బీహార్లో పలు అభివృద్ధి, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రారంభించడం ఎన్డీయేకు ఎన్నికల్లో బలంగా మారింది. అంతేకాదు, ప్రచారాల్లో మహాగఠబంధన్ వస్తే బీహార్లో మళ్లీ ఆటవిక పాలన వస్తుందన్న నినాదాన్ని మోదీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ మళ్లీ ఎన్డీయే గూటికి చేరడం కలిసొచ్చింది. దీంతో ఎస్సీల్లోని పాసవాన్లు ఎన్డీయే కూటమి వైపు మొగ్గు చూపారు. బీజేపీకి ఉన్న సంస్థాగత బలం వీటికి తోడై కూటమికి ఘన విజయాన్ని కట్టబెట్టాయి. మహాగఠబంధన్ కూటమి బలహీనతలు ఎన్డీయే కూటమికి కలిసొచ్చాయి. ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ కుటుంబ సభ్యులపై ఉన్న అవినీతి కేసులు కారణంగా ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ఎన్డీయే కూటమి తమకు అనుకూలంగా మార్చుకుంది. తేజస్వి యాదవ్కు పార్టీ కేడర్లో మంచి ఆదరణ ఉన్నప్పటికీ ఆయన సోదరుడు తేజ్ ప్రతాప్ యాదవ్తో వివాదాలు ఎన్డీయేకి కలిసొచ్చాయి. అటు నిరుద్యోగ అంశంపై ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతను ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జనసురాజ్ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లింది. అది ఆర్జేడీ, జనసురాజ్ పార్టీ మధ్య ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల చీలికకు కారణమైనట్లు తెలుస్తోంది. మరోవైపు కొన్ని స్థానాల్లో మహాగఠబంధన్ పార్టీల మధ్య స్నేహపూర్వక పోటీ కూడా ఎన్డీయేకు కలిసొచ్చింది.